ఈ వీడియోలో ఒక అపార్ట్మెంట్ FLAT గురించి అయితే చూపిస్తానండి. మార్కెట్ ధర కన్నా చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇస్తారు. వీడియో అయితే స్కిప్ చేయకండి, వీడియో మొత్తం చూడండి. వీడియో చూడటం వల్ల మీకు టోటల్ డీటెయిల్స్ అన్నీ తెలుస్తాయండి. ఎక్కడుంది, ప్రైస్ ఎంత చెప్తున్నారు అనే విషయాలు. ప్రజెంట్ అయితే మనం బైపాస్ రోడ్లో ఉన్నామండి. ఈ బైపాస్ రోడ్లో మనకి ఆ ఎదురుగా కనపడేది శ్రీశ్రీ హోటల్ అండి. ఆ శ్రీశ్రీ హోటల్కి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మాత్రమే నేను చూపెట్టబోయే అపార్ట్మెంట్ FLAT అయితే ఉంటుందండి. ఆ కారు వెళ్ళేకి వెళ్తే డైరెక్ట్గా అపార్ట్మెంట్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. ఈ లెఫ్ట్ సైడ్ వెళ్తే మనం వైరా రోడ్డుకి అయితే కలుస్తామండి. ఇటు రైట్ సైడ్కి వెళ్తే కొత్త బస్ స్టాండ్కి వెళ్తాం. పక్కనే విశాల్ మార్ట్ ఉంటుందండి. ఇటు పక్కనే శ్రీశ్రీ హోటల్ ఉంటుంది, చూసుకోవచ్చు. ఇప్పుడు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి చూద్దాం. నేను చూపెట్టబోయే FLAT వచ్చేసి ఇదేనండి. మనం ప్రజెంట్ అయితే అపార్ట్మెంట్ ముందు ఉన్న రోడ్లో అయితే ఉన్నామండి. ఈ రోడ్డు వచ్చేసి 30 ఫీట్ రోడ్డు. ఈ అపార్ట్మెంట్కి కూడా రెండు గేట్లు అనేది ప్రొవైడ్ చేశారండి. First gate, second gate, in out. Khammam municipal corporation లిమిట్స్లోనే ఉందండి. నామ్స్ ప్రకారం కట్టిన అపార్ట్మెంటు. ఇటు ముందుకెళ్ళి రైట్ తిరిగితే మనం స్టార్టింగ్ వీడియోలో చూసిన రోడ్డుకి అయితే కలుసు. ఇది మొత్తం పార్కింగ్ ఏరియా అండి. చాలా స్పేసియస్ పార్కింగ్ అయితే వచ్చింది. ఒకసారి ఇది మొత్తం 1600 స్క్వేర్ ఫీట్లు అండి. నార్త్ ఫేసింగ్లో అయితే ఉంటుంది, చూడొచ్చు. మనం ఈ ప్రజెంట్ అయితే అపార్ట్మెంట్ ముందు అయితే ఉన్నామండి, కారిడార్లో అయితే ఉన్నాము. ఇది మొత్తం ఒక ఇండిపెండెంట్ హౌస్ లెక్క అయితే ఉంటుంది. ఇది మొత్తం త్రిబుల్ బెడ్రూమ్ FLAT అండి. 1600 SFT. ఒకసారి చూడొచ్చు. మెయిన్ డోరు, మెయిన్ విండో అయితే మనకి టేకు తోటి అయితే ప్రొవైడ్ చేశారు. ఎదురుగా అయితే స్టీల్ రైలింగ్ తోటి అయితే గోడ అయితే వచ్చింది, చూడొచ్చు. అక్కడ వరకు మనకి కనపడే ఆ ఎడ్జ్ వరకు కూడా మన ఫ్లాట్లోనే ఉంటుందండి. ఇక్కడ ఒక గేట్ పెట్టుకుంటే ఒక ఇండిపెండెంట్ హౌస్ లెక్క అయితే ఉంటుంది. అపార్ట్మెంట్ పక్కనున్న లొకేషన్ అండి. ఇళ్ళ మధ్యలో అయితే ఈ అపార్ట్మెంట్ అయితే ఉంటుంది. మెయిన్ ఎంట్రన్స్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. టేకు తోటి అయితే డోర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది మనం చూసేది మొత్తం హాలు. పైన సీలింగ్ కానీ వాల్ కేర్ కానీ మొత్తం చూసుకోవచ్చండి. 99% వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఒక లిఫ్ట్ ఒకటి పెట్టలేదు, అది కూడా వర్క్ అయితే చేస్తున్నారు లిఫ్ట్ పెట్టడానికి. 99.9% వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. అక్కడ టీవీ యూనిట్ అయితే వస్తుందండి మనం చూపెట్టిన ప్లేస్లో. ఒకవేళ టీవీ యూనిట్ మార్చుకోవాలంటే లెఫ్ట్ సైడ్ ఉన్న గోడకైనా పెట్టుకోవచ్చు. మనకు కనపడే ఈ లెఫ్ట్ సైడ్ ఉన్న గోడకైనా పెట్టుకోవచ్చు. ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి చూసుకుంటే ఈ విధంగా అయితే హాల్ అయితే ఉంటుందండి. ఇది త్రిబుల్ బెడ్రూమ్ FLAT అండి. మొత్తం 1600 స్క్వేర్ ఫీట్లో అయితే ఉంటుంది. ఈ కామన్ వాష్రూము చూడొచ్చు. పైదాకా మనకి చాలా టైల్స్ అయితే అంటించారు. ఈ కామన్ వాష్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకి యూపీవీసీ విండోస్ ప్రొవైడ్ చేశారు. ప్లస్ సెల్ఫ్లు అనేది కూడా ఇచ్చారండి. khammamలో అపార్ట్మెంట్ ప్రైసెస్ వచ్చేసి 4500 నుంచి 5000 కూడా అమ్ముతున్నారండి. కొన్ని కొన్ని ఏరియాల్లో 4700, 4800, 5000 అట్లా అమ్ముతున్నారు. మోస్ట్లీ అయితే 4,500 అయితే అమ్ముతున్నారు. వీళ్ళు ఆ ప్రైస్ కూడా చెప్పట్లేదండి. మీరు ఒకసారి చూస్తే చాలా తక్కువ ప్రైసు, ఎంత ప్రైస్కి ఇస్తారు ఏందనేది నేనైతే క్లియర్ కట్గా అయితే నేను చెప్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకండి. ఇది వచ్చేసి సపరేట్గా ఉన్న పూజ గది అండి. చూడొచ్చు, పూజ గది కూడా చాలా పెద్దగా వచ్చింది. మనకి ఓపెన్ కిచెన్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసి డైనింగ్ ఏరియా, అటు పక్క వచ్చేసి కిచెను, సెల్ఫ్లు చూడొచ్చు. 4500కు తక్కువ అయితే ఎవరు అమ్మటం లేదండి khammamలో. నేనైతే ఈ 4500 కన్నా కూడా చాలా తక్కువ ప్రైస్కి అయితే SFT అయితే ఇప్పిస్తాను. 1600 స్క్వేర్ ఫీట్లు. ఇదొక బెడ్రూమ్ అండి. ఇందులో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్ ఇది చూడొచ్చు క్లియర్గా. వాష్రూమ్ కూడా చాలా పెద్దగా అయితే వచ్చిందండి. ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి చూసుకుంటే ఈ విధంగా అయితే ఉంటుంది. సీలింగ్ కూడా చాలా డిజైన్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వెంటిలేషన్ కోసం విండో కూడా ప్రొవైడ్ చేశారు. చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉంటుందండి ఒక బెడ్రూము. మనం ఒక ఫస్ట్ బెడ్రూమ్ చూసినాం, కిచెన్ చూసినాం, డైనింగ్ చూసినాం. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. పెద్ద బెడ్రూమ్ ఇది. చాలా విశాలమైన బెడ్రూమ్ అండి ఇది. చూడొచ్చు, దీంట్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంది, సెల్ఫ్లు ఇచ్చారు. ప్లస్ యూపీవీసీ విండోస్ కూడా ప్రొవైడ్ చేశారండి. వెంటిలేషన్ కోసం కిటికీలు కూడా చాలా మంచిగా ఇచ్చారు. టైల్స్ కూడా మనకి పైదాకా అంటించడం అయితే జరిగింది. చూడొచ్చు, ఇక్కడ వెంటిలేషన్ కోసం విండో, సెల్ఫ్లు, అక్కడ ఐరన్ బీరువా స్పేసు, పెద్ద సైజు కాట్ వేసుకున్నా కానీ చాలా ఫ్రీగా అయితే ఉంటుందండి ఈ ఫ్లాట్ అయితే. చూడొచ్చు, బైపాస్ రోడ్లో కొత్త బస్ స్టాండ్కి దగ్గరలో కావాలనుకునే వాళ్ళకైతే త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, పర్టికులర్గా త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలనుకునే వాళ్ళకైతే ఈ ఫ్లాట్ అయితే చాలా బాగుంటుందండి, యూజ్ఫుల్ అవుతుంది. ఇది kitchen cum dining area, open kitchen అనేది ప్రొవైడ్ చేశారు. చూడొచ్చు, ఇక్కడ వచ్చేసి మనకి వాష్ ఏరియా ఇచ్చారండి. వీళ్ళు ప్రైస్ 4500 కన్నా కానీ ఇంకా తక్కువే చెప్తున్నారండి. ఎవరికైనా చూడాలనే ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. మీకు నచ్చితే గనక నేను ఒక ప్రైస్ అయితే చెప్తాను, దానికి తగ్గకుండా అయితే ఇస్తారు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్.